నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొన్ని మంచి మాటలతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ కథలోని నీతేంటి అనేది మీకు అర్థమవుతుంది. మనలో ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారే మంచి ఆపర్చునిటీ వస్తుంది. అలాంటి అవకాశం వచ్చినప్పుడు చిన్నదో పెద్దదో ఒక్క అడుగు ముందుకు వేసేయాలి. అలా కాకుండా రేపు చూద్దాంలే, రేపు చేద్దాంలే, లేదంటే ఇంతకంటే మంచి ఆపర్చునిటీ వస్తుందేమో అని వచ్చిన అవకాశాన్ని చేజార్చుకున్నావో నీకోసం ఓపెన్ అయిన అదృష్టం అనే డోర్ మళ్ళీ తెరుచుకోదు. అందుకే మన పెద్దలన్నారు, ఏదైనా అవకాశం వచ్చినప్పుడే ఒడిసి పట్టుకోవాలి అని. చేతికి వచ్చిన అవకాశాన్ని వదులుకున్న ఒక మూర్ఖుడి కథ మీకు చెప్తాను. పూర్వం ఒక గ్రామంలో వ్యవసాయ కూలి మట్టి తవ్వుతుంటే మెరుస్తున్న రాయొకటి కనపడుతుంది. ఇదేదో బాగుందే అనుకుని టవల్లో ముడి పెట్టుకుని మెడలో వేసుకుని పని ముగించుకొని ఇంటికి బయలుదేరతాడు. దారిలో సరుకులు కొనుక్కొని ఇంటికి వెళదామనుకొని ఒక కిరాణా కొట్టుకు వెళతాడు. అయితే ముఖానికి పట్టిన చెమటను టవల్తో తుడుచుకుంటుండగా కిరాణా కొట్టు సేటు అడుగుతాడు, ఆ మూటేంటి అని. దానికి రైతు కూలి అంటాడు, ఇదా పొలంలో మట్టి తవ్వుతుంటే మెరుస్తున్న రాయి ఒకటి దొరికింది, బాగుంది కదా అని తీసుకెళ్తున్నా అంటాడు. కిరాణా కొట్టు సేటు ఆ రాయిని తీసుకొని తేరిపారా చూసి, అరే ఇది భలే మెరుస్తుందే, 50 రూపాయలు బెల్లం ఇస్తాను, నాకిచ్చేయి అంటాడు. రైతుకి దాని విలువ తెలియదు కనుక 50 రూపాయలు బెల్లాన్ని తీసుకొని ఆ రాయిని సేటుకిచ్చేస్తాడు. ఆ రాయిని సేటు కిరాణా కొట్టి లోపల ఉన్న గుమ్మానికి కడతాడు. కొన్ని రోజుల తర్వాత కిరాణా కొట్టు వద్దకు ఒక జ్యువెలరీ వ్యాపారి వస్తాడు. ఆ జ్యువెలరీ వ్యాపారి మెరుస్తున్న రాయిని చూసి, అదేంటి అక్కడ కట్టావు అంటాడు. అందుకు కిరాణా కొట్టు సేటు అంటాడు, అదా మా ఊళ్ళో మట్టి తవ్వుతుంటే ఒక రైతు కూలికి దొరికింది, నాకు ఇష్టమై తీసుకుని ఇక్కడ కట్టాను అంటాడు. అయితే జ్యువెలరీ వ్యాపారి అంటాడు, నిజంగా నాకు చాలా బాగా నచ్చింది, నాకు ఇచ్చేయకూడదు అని అడుగుతాడు. అప్పుడు రైతు అంటాడు, నేను 50 రూపాయలు ఇచ్చి తీసుకున్నాను, నువ్వు నాకు 100 రూపాయలు ఇస్తే నీకు ఇచ్చేస్తాను అంటాడు. అయితే పిసనారి అయిన ఈ జ్యువెలరీ వ్యాపారి 80 రూపాయలు ఇస్తాను ఇవ్వు అని అడుగుతాడు. దానికి కిరాణా కొట్టు అతను అంటాడు, 100 రూపాయలకి తక్కువేమను, నీకు నచ్చితే తీసుకో, లేకపోతే లేదు అంటాడు. ఈ జ్యువెలరీ వ్యాపారి ఎక్కడికి పోయిద్దిలే అనుకుని రేపొచ్చి తీసుకుంటాను, ఎలాగైనా 80 రూపాయలకి ఇస్తాడనుకుని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. అదే రోజు సాయంత్రం ఒక వ్యాపారి కారులో ప్రయాణిస్తుండగా కారు చెడిపోద్ది. డ్రైవర్ కారు బాగు చేస్తుండగా ఆ వ్యాపారికి ఆకలి వేసి ఈ కిరాణా కొట్టు దగ్గరకు వస్తాడు. ఆ వ్యాపారి కళ్ళు గుమ్మానికి కట్టి ఉన్న వజ్రం మీద పడతాయి. అదేంటి దాన్ని అక్కడ కట్టావు అని అడుగుతాడు వ్యాపారి. అదా మా ఊర్లో ఒక రైతు కూలి మట్టి తవ్వుతుంటే దొరికింది సార్, బావుందని ఇక్కడ కట్టాను అంటాడు కిరాణా కొట్టతను.
అయితే ఈ వ్యాపారి అడుగుతాడు, నాకిస్తావా అని అనగానే వెంటనే ఈ కిరాణా కొట్టు అతను అంటాడు, నాకు 100 రూపాయలు ఇస్తే ఇస్తాను సార్ అని అంటాడు. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఈ వ్యాపారి 100 రూపాయలు ఇచ్చి ఆ రాయిని తీసుకుని వెళ్ళిపోతాడు. మరుసటి రోజు ఉదయం ఈ జ్యువెలరీ వ్యాపారి వచ్చి అడుగుతాడు, ఆ మెరిసే రాయేది అని అడిగితే వెంటనే ఈ కిరాణా కొట్టు అతను అంటాడు, అదే నిన్న సాయంత్రమే ఒక అతను వచ్చి ఎటువంటి బేరసారాలు చేయకుండా 100 రూపాయలు ఇచ్చి తీసుకెళ్ళిపోయాడు అని చెప్తాడు. ఈ పిసనారి జ్యువెలరీకి ఒళ్ళు మండిపోద్ది. కోపంతో ఎంత పని జరిగింది, చేతికొచ్చిన అవకాశం పోయింది అనుకొని కోపాన్ని చల్లార్చుకోవడానికి ఇలా అంటాడు, నువ్వు 100 రూపాయలకి ఆ వజ్రాన్ని ఇచ్చేశావా? నీకు అసలు బుద్ధుందా? అంత విలువైన వజ్రాన్ని 100 రూపాయలకి ఎలా ఇచ్చావు? నువ్వు అసలు మూర్ఖుడివి, బుద్ధి లేదు, అది లేదు, ఇది లేదు అంటూ తిడతాడు. అందుకు కిరాణా కొట్టతను, సరే సేట్, నాకైతే దాని విలువ లక్షలు ఉంటుందని తెలియదు కాబట్టి 100 రూపాయలకి ఇచ్చాను. విలువ తెలిసిన నీకేమైంది బుద్ధి? 20 రూపాయల కోసం బేరసారాలాడావు. నువ్వు నాకంటే పెద్ద మూర్ఖుడివి, మంచి అవకాశాన్ని పోగొట్టుకున్నావు అంటాడు. ఆ జ్యువెలరీ వ్యాపారి పశ్చాత్తాపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది చిన్న కథే కానీ దీంట్లో ఒక మంచి నీతుంది.